రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలని ప్రకటించడం జరిగింది. ఆ పథకాల అమలులో భాగంగా ఆగస్టు 15వ తేదీ నుంచి రాష్ట్రంలో స్త్రీ శక్తి పేరు చెప్పి ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తున్నారు. ఈ పథకం అమలు తీరు ఎలా ఉన్నప్పటికీ ఈ పథకం వల్ల రాష్ట్రంలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఆటోలపైన ఆధారపడి జీవిస్తున్నటువంటి సుమారు 30 లక్షల కుటుంబాలు రోడ్డు పాలు అవడం జరిగింది. ఆటో డ్రైవర్లు, ఆటోమొబైల్ రంగంలో పనిచేసేవాళ్ళు, స్పేర్ పార్ట్లు అమ్మేవాళ్ళు, మెకానిక్ చేసేవాళ్ళు, ఫైనాన్స్ ఇచ్చేవాళ్ళు, సర్వీసింగ్ చేసేవాళ్ళు, ఈ రకంగా చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా 30 లక్షల కుటుంబాలు ఈ స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకం ద్వారా రోడ్డు పాలు అవడం జరిగింది. మరి ఈ 30 లక్షల కుటుంబాల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే ఉంది. ఆగస్టు 15 నుంచి రాష్ట్రంలో ఆటో కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ కనీసం సేమ కుట్టినట్టు కూడా లేదు. ఆటో కార్మికుల్ని ఏ విధంగా ఆదుకుంటారో నేటికి కూడా ప్రకటించలేదు. వారు ఎన్నికల ముందు చాలా స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాహనమిత్ర పథకం పేరు చెప్పి సంవత్సరానికి 10,000 రూపాయలు వేస్తే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని మరింత పెంచుతామని చెప్పేసి చెప్పారు. ఇవాళ వాహనమిత్ర పథకాన్ని ప్రవేశపెట్టకపోగా లక్షల రూపాయలు అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి ఆటోలు కొనుక్కొని దానిపై ఆధారపడి జీవిస్తున్నటువంటి ఆటో కార్మికుల కుటుంబాల్ని ఇవాళ రోడ్డు పాలు చేసినటువంటి ఘన చరిత్ర ఈ కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ ఆటో కార్మికులు గగ్గోలు పెడతా ఉన్నారు, మేము ఎలా కుటుంబాన్ని పోషించుకోవాలి? ఇప్పటికే ఒక పక్క డీజిల్ ధరలు పెరిగాయి, రెండో పక్క వాహనాల ధరలు పెరిగాయి. ఇవన్నీ నేపథ్యంలో ఈ ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టడం వల్ల మహిళలు ఎవరు కూడా ఆటోలు ఎక్కట్లేదు. జనరల్గా చెప్పాలంటే ఆటోలు ఎక్కేది మహిళలే, కానీ ఈవేళ ఈ పథకం ప్రవేశపెట్టడం వల్ల ఒక్క మహిళ కూడా ఆటో ఎక్కకపోవడం వల్ల ఆటో కార్మికులు చాలా తీవ్రంగా నష్టపోయారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రేపు 18వ తేదీ నుంచి జరగబోతున్నటువంటి రాష్ట్ర అసెంబ్లీ సమావేశంలో దీనిపై ప్రత్యేకమైనటువంటి చర్చ జరిపించి ఆటో కార్మికుల్ని ఆదుకోవాలని, లక్షలాదిగా ఆధారపడి జీవిస్తున్నటువంటి ఆటో కార్మికుల్ని రోడ్డు పాలు చేయొద్దని, మీరు ఎన్నికల మీద ఇచ్చినటువంటి హామీ మేరకు సంవత్సరానికి 30,000 రూపాయలు ఆటో కార్మికులకి వాహనమిత్ర పథకాన్ని అమలు చేయాలని.